అట్లా నిలిచిపోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకు ఓవరాల్గా ఓకే కాలర్తో మాట్లాడిన తర్వాత తెలుసుకుందాం గురుగారు. హలో హలో హలో,
హలో
నమస్తే అండి, మీ పేరు?
హలో
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం.
మీ పేరు చెప్పండి.
మేడం మా నా పేరు లక్ష్మణ్, కానీ మా పాప గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను
ఓకే లక్ష్మణ్ గారు, బాగా ఎక్కువగా డిస్టర్బెన్స్ వస్తుంది, మీరు కాస్త పక్కకు వచ్చి మాట్లాడతారా? కొంచెం ప్రశాంతంగా ఉన్న ప్లేస్కి వచ్చి.
madam. Date of birth madam?
అక్కడ గోలగోలగా ఉంది, మీరు మాట్లాడేది మాకు స్పష్టంగా వినపడటం లేదు.
మేడం sir
మీరు మీరు మాట్లాడేది మాకు స్పష్టంగా వినపడడం లేదండి. మీరు టీవీ ఆన్ చేసి చూస్తూ మాట్లాడద్దు దయచేసి, కాల్ కట్ అయ్యే ప్రమాదం ఉంది.
కాదు కాదు సార్, బయటకు సార్.
ఓకే, ఇప్పుడు మీ పాప పుట్టిన తేదీ చెప్పండి.
ఇప్పుడు పాప పేరు నివేదిత మేడం, అన్న నవనీత సార్.
ఓకే, పుట్టిన తేదీ
ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల పదకొండు మేడం.
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల పదకొండు
మార్నింగ్ తొమ్మిది పద్దెనిమిది నిమిషాలు మేడం. Birth of place Warangal madam.
morning తొమ్మిది పదిహేను నిమిషాలు వరంగల్లో పుట్టింది.
అవును సార్.
ఓకేనండి, ఇప్పుడు మీ పాప గురించి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? గురువు గారిని అడిగి నేరుగా మాట్లాడండి.
ఓకే
మాట్లాడండి.
గురుగారు నమస్కారం.
నమస్కారం. ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల పదకొండు కదండి?
అవును సార్.
ఓకే, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు చెప్పండి.
పాప education ఎట్లా ఉంటుంది, ఎలా ఉంటుందని తెలుసుకోవాలనుకుంటున్నాను సార్.
ఓకే, ఈ పాప హస్తా నక్షత్రం నాలుగో పాదం, కన్యారాశి.
సార్
మీకు విషయం తెలుసా?
సార్
తెలుసా?
తెలుసు సార్, తెలుసు సార్.
ఓకే, అలాగే తులా లగ్నం ఈ పాపది. ఓకే, ఈ పాప జాతకంలో కొన్ని ముఖ్యంగా బుధుడు దగ్ధమవుతున్నాడు.
సార్ కన్యారాశి సార్.
బుధుడు అంటే విద్య, తెలివితేటలు, విద్యని తెలివితేటల్ని సూచించే గ్రహం బుధుడు. ఆ బుధుడు దగ్ధం కావడం వలన ఈ అమ్మాయి నేర్చుకున్నవి, చదువుకున్నవి అవసర సమయాల్లో పరీక్షలకు వెళ్ళినప్పుడు, ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడు గుర్తుకు రాక నష్టపోతుంది. అందుకోసమే సూర్య భగవాన్ని ప్రార్థించాలి.
Sir
నిత్యం సూర్యాష్టకం పఠిస్తూ ప్రార్థన చేయాలి. అలాగే ఈ అమ్మాయి జాతకంలో
sir
చంద్రుడు కూడా దగ్ధమవుతున్నాడు. ఈ అమ్మాయికి శీఘ్ర కోపం ఉంటుంది, మానసిక అశాంతి, అలజడి ఉంటాయి.
sir
అందుకోసం కూడా మీరు తప్పనిసరిగా సూర్య భగవాన్ని సూర్యాష్టకం పఠిస్తూ ఈ అమ్మాయి చేయాలి, మీరు కాదు. అది మిగిలిన విషయాల గురించి నేను చూసి చెబుతాను.
okay okay sir
ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
sir okay sir.
ఈ అమ్మాయి చాలా తెలివిగల, భగవంతుడు అపారమైన తెలివితేటలను ప్రసాదించాడు. కానీ ఆ కారణం వలన అదొకటి. రెండవది, బుధుడు కన్యారాశిలో ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి ఈ అమ్మాయి మహామేధావి అని చెప్పాలి, జీనియస్ అని చెప్పాలి.
Sir sir
అంతేకాదు, ఈ అమ్మాయి మంచి స్త్రీ, మంచి భార్య అవుతుంది, మంచి వృత్తి, మంచి సంపాదన ఉంటాయి. అయితే ఈ బుధుడిని రాహు, Ketu, శని దెబ్బతీస్తున్నారు.
sir sir
శని అక్కడే కన్యారాశిలో ఉండి బుధుడిని దెబ్బతీయడం వల్ల ఈ అమ్మాయికి బద్ధకం, నిర్లక్ష్యం, వేరే వ్యాపకాల మీద ధ్యాస పోవడం జరుగుతుంది. అలాగే
sir sir
Ketu వలన ఈ అమ్మాయి ఫెయిల్ కావడానికి, లేకపోతే లో లెవెల్ ఆఫ్ education ఉండడానికి, అంటే ఈ అమ్మాయి మహామేధావి అయ్యి చాలా ఎక్కువ చదవాల్సింది తక్కువ చదవడం జరుగుతుంది. తర్వాత రాహు కూడా ఉన్నాడు. ఆ రాహు ఏం చేస్తాడంటే ఈ అమ్మాయికి చదువు పట్ల విముఖత, ఇష్టం లేకుండా చేస్తాడు. లేదంటే జీవితంలో ఉపయోగపడని, ఉపయోగించుకోలేని చదువు చదవడానికి అవకాశం ఉంది. ఇకపోతే ఈ అమ్మాయికి సర్పదోషం ఉంది.
sir
ఎలాగంటే గ్రహాలన్నీ రాహుకేతుల మధ్యలో ఉండి గురువు అవతలకున్నాడు. కొన్నిసార్లు
sir
ఈ గురువుని మిగిలిన గ్రహాలు కలవకుండా వీళ్ళు కనపడని గోడ కట్టేస్తారు.
sir
అందువలన జీవితంలో రావాల్సిన ప్రయోజనం ఆ అమ్మాయికి చేకూరక ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఎన్ని రకాలుగా తలకిందులుగా తపస్సు చేసినా కావటం లేదు, గిలగిలా కొట్టుకుంటున్నా బెనిఫిట్ రావటం లేదని అనుకుంటారు. కానీ నిజానికి ఏంటంటే ఈ రాహు కేతువులు ఒక పక్కన గ్రహాలన్నీ ఉంటే రెండవ పక్కన అతి శుభగ్రహమైన గురువు ఉన్నాడు. అందువలన ఏమవుతుందంటే ఈ గురువుతోటి ఈ రాహుకేతులు కలవనీయకుండా చేస్తారు.
sir
ఆ అతి శుభగ్రహం చేసే శుభ ఫలితం ఇవ్వకుండా చేస్తారనమాట, శుభాన్ని కలగనివ్వకుండా చేస్తారు. అందుకోసమని రాహుకేతుల్ని ఈ అమ్మాయి ఎల్లప్పుడూ ప్రార్థించుకుంటూ ఉండాలి, సూర్య భగవాన్ని ప్రార్థించాలి.
sir రావుకేతులను ప్రార్థించాలి
ఇవి కాకుండా బద్ధకాన్ని, నిర్లక్ష్యాన్ని, వేరే వ్యాపకాల మీద ధ్యాస పోయేటట్లుగా చేసేటటువంటి శనిదేవుని ప్రార్థించాలి. రాహుగ్రహాన్ని, Ketu గ్రహాన్ని ప్రార్థించి ఆ తర్వాత శివుడిని, దుర్గాదేవిని, వినాయకుడిని ప్రార్థిస్తే ఈ అమ్మాయి ఎంతో గొప్ప చదువు చదివి, ఈ అమ్మాయి డాక్టర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, IAS, ఐపీఎస్లు అలాంటివి కూడా కావచ్చు, ఐఆర్ఎస్ కూడా కావచ్చు.
sir sir
ఎందుకంటే ఇన్ని గ్రహాలు కలిసి ఉన్నాయి కాబట్టి బెనిఫిట్ ఉంది కాబట్టి.
sir
అందుకోసమని అదే మీరు నేను చెప్పిన పూజలన్నీ ఆ అమ్మాయి చేత నిత్యము చేయిస్తూ ఉంటే సరిపోతుంది.
sir sir
ఈ జాతకంలో ఇంకొకటి విశేషం ఏంటంటే కుజుడు కుజుడు నీచపడ్డాడు.
sir పూజలు చెప్పాలన్నా సార్?
నీచపడ్డా కూడా నీచభంగమై రాజయోగం పట్టింది. ఈ అమ్మాయికి చాలా ధైర్యం ఉంటుంది, నవ్వుతూ నవ్విస్తూ ఉంటుంది.
Sir
ఇవి follow కండి, సరేనా?
sir సార్ సార్ ఈ ఇప్పుడు పరిహారం పూజలు చేయాలన్నా సార్? చేపియాలన్నా ఎక్కడైనా అయ్యగారి దగ్గరికి?
పూజలు కాకుండా ఇంకేం చేస్తారు? పూజలే చేయాలి. నేను చెప్పిన సూర్య అదే వినాయకుడిని, సుబ్రహ్మణ్య స్వామిని, శివుడిని, పార్వతీదేవిని, ఆ తర్వాత ఇవన్నీ చేయమని చెప్పాను కదా.
అవునవును సార్, అదే కానీ ఆయన పూజలు ఎక్కడైనా శని పూజ అట్లాంటివి చేపియాలన్నా? మామూలు మనం ప్రార్థించుకుంటే సరిపోతుంది సార్.
మీ ఊళ్ళోనే మీ ఊళ్ళోనే పూజలు చేసుకోండి. మీ ఊళ్ళో పెద్ద పెద్ద గుళ్ళు ఉన్నాయి.
సరే sir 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 okay thank you sir.
ఓకేనండి, విన్నారు కదా. మరి మీరు కూడా మీ జాతక పరంగా లేదంటే మీ ఇంట్లో వాళ్ళు ఎవరి గురించి అయినా సరే జాతక పరంగా ఎలాంటి విషయాలు తెలుసుకోవాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి తెలుసుకోండి. సో గురువుగారు, ఇందాక నేను అడుగుతున్న డౌట్ ఏంటి అంటే కనుక ఈ ఉద్యోగ విషయంలో ప్రయత్నం.